చంద్రయాన్ ఫోర్ పై ఇస్రో దృష్టి సారించింది. ఇక మన భారత ఖ్యాతిని ప్రపంచానికి తెలియచేయడానికి మరొకసారి మన ఇస్రో ముందుకొచ్చింది. కాబట్టి చంద్రయాన్ త్రీ విజయం సాధించిన తర్వాత చంద్రయాన్ ఫోర్ లక్ష్యాలు ఏంటంటే, చంద్రయాన్ త్రీతో ప్రపంచాన్ని తన వైపు చూసేలా చేసిన ఇస్రో ఇప్పుడు ఏం చెప్తుందంటే, అక్కడ ఉన్నటువంటి చీకటి కోణంలో ఉన్న మట్టి రాళ్ళు తే తేవాలనుకుంటుంది. అమెరికా, రష్యా, చైనాల సరసన చేరి అగ్రరాజ్యాలతో పోటీ పడుతుంది. చంద్రుడిపై దాగి ఉన్నటువంటి రహస్యాలను, అలాగే అక్కడ ఉన్నటువంటి మట్టి, రాళ్ళు, ఖనిజాలను కూడా తేవడానికి ఇస్రో సంసిద్ధమైంది. చంద్రుడి నుంచి మట్టి, చిన్నపాటి రాళ్ళను తేవాలని ఇస్రో లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తుంది చంద్రయాన్ ఫోర్. అయితే చంద్రయాన్ త్రీ నలభై ఐదు లక్షల కోట్లల్లో space application centre direct Nilesh Desai ఆసక్తికర విషయాలు.
ఏమనుకుంటున్నావు?
చంద్రయాన్ త్రీ చే విజయం చాలా మనకు విజయాన్ని అయితే ఇచ్చింది. చంద్రయాన్ త్రీ రెట్టింపిన శివశక్తి పాయింట్ నుంచి మట్టి నమూనాలను తీసుకువచ్చే లక్ష్యంతో ఈ ప్రయోగం జరుగుతుంది. ఈ ప్రయోగం వల్ల చాలా అక్కడ ఇంధనాలు ఉన్నాయి అని మన ఇండియన్ శాస్త్రవేత్తలు తెలిపారు. చంద్రయాన్ ఫోర్లో నైంటీ డిగ్రీ దక్షిణ అక్షాంశాల వద్ద, చంద్రయాన్ నాలుగులో మూడు వందల యాభై కేజీలతో బరువుతో ఉన్నటువంటి చంద్రయాన్ ఫోర్ను పంపిస్తున్నారు. అంటే చంద్రయాన్ త్రీ ముప్పై కిలోలు ఉంటే ఇది నాలుగు వందల యాభై కిలోలు, అంటే చాలా ఎక్కువ పెద్ద మొత్తంలో ప్లాన్ వేసి మన చంద్రయాన్ ఫోర్ను చంద్రునిపై ల్యాండింగ్ చేయడానికి గొప్ప ప్లాన్ చేసింది ఇస్రో. నలభై ఐదు లక్షల చంద్రయాన్ త్రీ నాలుగో ప్రాజెక్ట్ కోసం జపాన్ అంతరిక్ష సంస్థ జక్సా సహకారం కూడా తీసుకో తీసుకుంది.
ప్రపంచ అగ్రరాజ్యాలను తన వైపు తిప్పుకోవడానికి ఇప్పుడు ప్ర ప్రయత్నాలు సన్నాహాలు అయితే మన చంద్రయాన్ ఇస్రో చంద్రయాన్ ఫోర్ ప్రారంభించింది. చంద్రయాన్ వన్తో జాబిలి సమాచారం సేకరించిన ఇస్రో ఇప్పుడు మరింత సమాచారం తెలుసుకోవడానికి చంద్రయాన్ త్రీ సక్సెస్ అయ్యింది. టూ కూడా కీలక పాత్ర వహించింది. అప్పుడు చంద్రునిపై నీటి జాడలు గుర్తించాము. అలాగే చంద్రునిపైన మనము అనేక విషయాలు తెలుసుకున్నాం. ద్రవ రూపంలో అక్కడ ఖనిజాలు ఉన్నటువంటి హీలియం, హైడ్రోజన్. ఈ విక్రమ్ ల్యాండర్ కొద్ది దూరంలో విజయవంతంగా ల్యాండింగ్ చేసిన ఇస్రో హీలియం, హైడ్రోజన్ ఖనిజాలు మనము ఒక వంద సంవత్సరాల వరకు కరెంటు ఉత్పత్తి చే చేయగలిగేటటువంటి ఈ హైడ్రోజన్ అక్కడ ఉంది హీలియం రూపంలో, హెచ్ త్రీ అంటారు. కాబట్టి మనకు ఆదాయ వనరుగా జాబిలి ఉన్న విలువైన అరుదైన మూలకాలు భూమికి తీసుకువచ్చే వీలు చంద్రయాన్ ఫోర్లో ఉంటుంది. కాబట్టి ఈ చంద్రయాన్ ఫోర్ ప్రతిష్టాత్మకంగా తీసుకోబో తీసుకుంటున్నారు. నీలం దేశాయ్ అనే ఆయన కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో తొలి రోజుల్లో ఇతర దేశాల నుంచి టెక్నాలజీ బదిలీ చేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు భారత్ కూడా చాలా ఎదిగింది. మరి అన్ని దేశాలతో తక్కువ ఖర్చుతో ప్రతిష్టాత్మకమైనటువంటి నిర్మాణాలు మనము చేస్తున్నాం. ఈ నిర్మాణాలు అనేకమైన అభివృద్ధికి తోడ్పడతాయి. అప్పుడు తక్కువ పేలోడ్లు ఉంటుండే, ఇప్పుడు అత్యంత శక్తివంతమైన పేలోడ్స్ను ఉపయోగించి నింగిలోకి రాకెట్లను మనం పంపగలుగుతున్నాం. లైవ్లో చూడవచ్చు. అది చంద్రయాన్ త్రీ. చంద్రయాన్ ఫోర్ త్వరలో వస్తుంది. ఇతర దేశాలకు సాధ్యం కాని ఎన్నో ప్రయోగాలు మనం విజయాన్ని సాధించాం. అదే రంగ అదే స్ఫూర్తితో, అదే లక్ష్యాలతో ఇప్పుడు చంద్రయాన్ ఫోర్ కూడా ముందుకు వెళ్తుందని ఆశిద్దాం. రూపాయలు నలభై ఐదు లక్షల కోట్లతో మన వ్యూహం అయితే ఉన్నది. చంద్రయాన్ త్రీ చందమామ ఇచ్చే గిఫ్ట్ ఇదే. చంద్రయాన్ త్రీ కేవలం సాంకేతికతతో ముందడుగు మాత్రమే కాదు, అధికముగా దేశము మరో మెట్టు పైకెక్కించగలదు. ప్రపంచ అంతరిక్ష రంగం మూడవ దాదాపు రూపాయలు నలభై లక్షల కోట్ల పైనే ఈ రంగంలో మన ఇస్రో సాధించే ప్రతి చిన్న పురోగతిని ఆర్థిక రంగం ఎదుర్కొన్నటువంటి సవాళ్ళను మనం చాలా చూసాం. ఎన్ ఒక్క ఇటుకను చేర్చినట్లు ఉంటుంది. ఒక్కో ఇటుక పైకెక్కుతూ శివశక్తి పాయింట్ దగ్గరికి, అంటే చందమామ ఫస్ట్ మనం చంద్రయాన్ త్రీ ఏదైతే ఉందో ఆ త్రీ నుంచి ఒక జంప్ చేసి మళ్ళీ ఇంకో పాయింట్ దగ్గర అక్కడ దించారు. అంటే ఒక స్టెప్, ఒక అడుగు పైకి ఎగిరింది చంద్రయాన్. అంటే నైంటీ డిగ్రీ దక్షిణ అక్షాంశాల వద్ద ల్యాండింగ్ చేస్తున్నారు. ఇప్పుడు చంద్రయాన్ త్రీలో మూడు వందల యాభై కిలోల బరువు ఉంది చంద్రయాన్ ఫోరు. అయితే చంద్రయాన్ త్రీ మాత్రం ముప్పై కేజీల బరువు మాత్రమే ఉండింది. ఇప్పుడు చేసేది చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు. ఆర్థిక రంగం ఎందుకు ఒక్కో ఇటుకను చేర్చుతూ మనము ఏ విధంగా ఇల్లు కడతామో ఆ విధంగా మనం చంద్రయాన్ ఫోర్ కూడా ప్రాజెక్టు కోసం జపాన్ అంతరిక్ష సంస్థ జక్సా సహకారం కూడా లభించింది. ఇది సాధించడానికి ప్రపంచ దేశాల ముందు ఉన్నటువంటి గొప్ప విలువైన కాలాన్ని ఉపయోగించుకొని ముందడుగు వేయడానికి భారత్ సన్నద్ధమైంది. ఇంటర్గేట్ భారత్ మొత్తం ఊపిరి బిగబట్టి చంద్రయాన్ త్రీ విజయాన్ని సాధించింది. అలాగే మిషన్ లెక్క పెడుతుంది. ఈ నిమిషంలో చివరి పదిహేడు నిమిషాలు చాలా కీలకమైనటువంటివి చంద్రయాన్ ఫోర్లో కూడా. వాటిని మినిట్ మినిట్స్ ఆఫ్ టెర్రర్ అని కూడా అంటారు. నిమిషాల్లో భారత్ అదృష్టాన్ని పరీక్షించుకుంటుంది. ఒక రకముగా చెప్పాలంటే రష్యాకు కూడా దక్కని ఖ్యాతి భారత్కు లభించింది. ఎందుకంటే రష్యా పేరిట ఉన్న విజయాలు మొత్తం సోవియట్ కాలంలో వచ్చినవే. రష్యాగా ఏర్పడిన తర్వాత ఈ యొక్క విజయాలు మాత్రము అందుకోలేదు. మన వైపు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం జాబిలిపై ఉన్న విలువైన అరుదైన మూలకాలు భూమికి తీసుకురావడం. ఏమేమి ఉన్నాయి చంద్రుని పైన అంటే హైడ్రోజన్, నికెల్, అలాగే ద్రవరూప ఇంధనాలు ఉన్నాయి, చాలా రకాలైనటువంటి ఖనిజాలు ఉన్నాయి. అయితే వాటిని మనం భూమిపైకి తీసుకొస్తే మనము ఒక్కొక్కరికి అలాగే కొన్ని కోట్ల రూపాయల కోటీశ్వరులు కావచ్చు. తక్కువ ఖర్చుతో ప్రతిష్టాత్మక ప్రయోగాలు చేసేది ఒక భారత్ మాత్రమే. చంద్రుడు వద్దకు వెళ్ళే ప్రాజెక్టులు అంత ఆషామాషి కాదు. ఈ వ్యవహారం ఇప్పట ఇప్పటికీ పన్నెండు దేశాలు మరి పద్నాలుగు సార్లు ప్రయత్నం చేస్తే కేవలం అరవై తొమ్మిది సార్లు విజయం మాత్రమే సాధించారు. టెక్ దిగ్గజ వేదిక అమెజాన్ పదిహేను వైఫల్యాలు మనం చూశాం. తీవ్రత అర్థం చేసుకోవడమే ఇక ఇస్రో చేపట్టింది. ఒక విజయం మరో వైఫల్యం అందుకుంది. ఇది మూడోది మనం చూస్తున్నాం. మనం సాంకేతికతలో మరి చంద్రయాన్ త్రీ పై ఎన్నో ఆశలు ఉండే అది విజయం సాధించింది. చంద్రయాన్ ఫోర్ కూడా దానిపై దృష్టి సారించాం. విజయం సాధించేదాకా వదిలిపెట్టేదే లేదు. ఈసారి చంద్రయాన్ ఫోర్తో అక్కడి చీకటి కోణంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని మరి మనం ముందుకు కదలాల్సిన పరిస్థితి ఉంది. అనేకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ భారత్లో మరి మనం ఎప్పుడు ఎప్పుడు కూడా వెనుకంజ వేయలేదు. అనేక రంగాల్లో విజయం సాధించింది. ఇతర దేశాలకు సాధ్యం కాని ఎన్నో ఖ్యాతిని పెంచుతున్న ఇస్రో భారత్ సాంకేతికత శక్తి గురించి మాట్లాడుకుందాం. చంద్రయాన్ త్రీ చంద్రయాన్ ఫోర్కు సిద్ధం అవుతుంది. సాఫ్ట్ ల్యాండింగ్ ఒక రకముగా భారత్ సాంకేతికత పురోగతిని తెలియజేస్తుంది. ఇప్పటికే అంతరిక్ష రంగంలో ఆస్ట్రేలియా, జపాన్, ఇస్రో వంటి అభివృద్ధి చెందిన శాస్త్రవేత్తలు దేశాలు కూడా సాధ్యం కాని పనులను సాధించినట్టు అవుతుంది. ఎందుకంటే అదృష్టం ఉండాలి. మరి అంతరిక్ష కక్షలో కమ్యూనికేషన్లు ఏర్పరచుకోవటం, దానిలో సిస్టమ్ అని అన్నీ కరెక్ట్గా పనిచేస్తే సిస్టమ్స్ ఇవన్నీ చంద్రయాన్ ఫోర్లో కూడా మనం అత్యంత ఘన విజయాన్ని సాధించవచ్చు. అక్కడ ఉన్నటువంటి మూలకాలను శివశక్తి పాయింట్ నమూనాలను తీసుకొచ్చే కక్షలో ప్రయోగం చేపట్టింది. పెను సవాళ్ళు అయితే మనకు ఉన్నాయి ఇక్కడ. చంద్రయాన్ లక్ష్యం పూర్తి విజయవంతంగా కావాలి. అందుకు ఇది హాట్ ల్యాండింగ్ మిషన్. ఇప్పుడు జాబిలిపై నీటి జా జాడలు మనమైతే గుర్తించాం. అయితే ఆ నీరు ఎలాంటిది, ఆ నీటిలో ఉన్నటువంటి మినరల్స్ ఏంటి, అది ద్రవరూప ఇంధనమా నీరా అనేటటువంటివి ఇంకా తేలాల్సి ఉంది. ఆ యొక్క చీకటి కోణాలను కూడా ఛేదించి ముందుకు వెళ్దాం. ఇది హాట్ ల్యాండింగ్ మిషన్. ఇప్పుడు జాబిలిపై నీటి జాడను గుర్తించగలిగినారు కూడా. ఈ మిషన్ విజయవంతం అవడంలో nationals society national institute aeronautical and astronautical నుండి అవార్డులు లభించాయి. జపాన్ ఇండస్ట్రీ ఈ విధంగా భారత్ ఖ్యాతిని ఇముడింపజేసి భారత్ సత్తా ఏంటో చూపిస్తుంది. చంద్రయాన్ వన్తో జాబిలి సమాచారం సేకరించింది ఎంతో కొంత. జపాన్ సాంకేతికతకు సాధ్యం కానిది మనకు సాధ్యమైంది. ఇది మన చంద్రయాన్ త్రీలో సాఫ్ట్ ల్యాండింగ్ అంటే ముందు అంటే ముందుగా నిర్ణయించిన స్థలంలో ప్లాన్ ప్రకారం దించడం. అదేవిధంగా ఇప్పుడు విక్రమ్ ల్యాండర్ కొద్ది దూరంలో విజయవంతంగా ఇస్రో చంద్రయాన్ ఫోర్ను కూడా అదే ప్లాన్తోని ముందుకు పోవడం అయితే జరుగుతుంది. భారత ఇది సాధిస్తే ఇతర దేశాలకు సంబంధించిన ప్లాన్ ప్రకారం దించడం, భారత ఇది సాధిస్తే ఇతర దేశాలకు సంబంధించిన ప్రాజెక్టులు కూడా మనకు వస్తాయి. రెండు వేల పంతొమ్మిది చంద్రయాన్ ద్వారా సాఫ్ట్ ల్యాండింగ్ కోసం ప్రముఖ చేసిన అన్ని మనము ఎన్ని కిలోమీటర్ల ఎత్తులో నుంచి మనం ల్యాండింగ్ చేశాము, ఏ విధంగా సాఫ్ట్ ల్యాండింగ్ చేశాము, ప్రపంచ దృష్టి మొత్తం ఇప్పుడు మనపై ఉంది. తొలి రోజుల్లో ఇతర దేశాలు మనం ఎలా చూస్తాయి, ఎలా రిసీవ్ చేసుకుంటాయి అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు చాలా మనం ఎత్తుకు ఎదిగిపోయే ప్రతిష్టాత్మకమైన ప్రయోగాలు చేసే ఇస్రో ముందుకు పోతుంది. సమన్వయం కోల్పోకుండా హార్డ్ ల్యాండింగ్, ఆ తర్వాత చంద్రయాన్ విషయం అందరికీ తెలుసు. అదే సంవత్సరం చంద్రయాన్ ద్వారా సాఫ్ట్ ల్యాండింగ్ కోసం మనం ప్రయత్నం చేద్దాం. ప్రయత్నం కొన్ని కిలోమీటర్ల మొత్తంలో ఐదు ఇంజన్లు సమన్వయం చేసుకోవడం సమస్యలు చేయడంలో తర్వాతి చంద్రయాన్ టూ కూలిన విషయం నాసా ధృవీకరించి మనకు చెప్పింది. అప్పుడు పరాజయం పొందినప్పటికీ చంద్రయాన్ త్రీలో మాత్రం విజయాన్ని సాధించాం. చంద్రయాన్ ఫోర్లో మాత్రం అంతకు మించి తగ్గేదలే అనే విధంగా ముందుకు అయితే మనం దూసుకెళ్ళిపోతామని తెలియజేసుకుంటున్నాం. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు జపాన్కు చెందిన ప్రైవేట్ స్పేస్ ల్యాండింగ్కు తుది మనకు ఇందుకోసం హక్తో హల్ ల్యాండింగ్ చంద్రయాన్ పంపబడింది. దీంతోపాటు అక్కడ ఉన్న ఖనిజ సంపదలు, ఖనిజ నిక్షేపాలు మనకు చాలా అవసరం. ఇప్పుడు ఎదుగుతున్న భారత్కు మనం కూడా సాంకేతిక రంగంలో తక్కువేం కాదు. రాకెట్లను మనం చంద్రుడిపై పంపి అక్కడి నుంచి మనము వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉన్నాం. Technology Russia Luna twenty five అది ఒక్కసారి కోల్పోవడం ప్రపంచవ్యాప్తంగా కొంత దుఃఖదాయకంగా ఉన్నప్పటికీ మనం మాత్రం సురక్షితంగా చందమామపై మన యొక్క విక్రమ్ ల్యాండర్ను దించగలిగాం. ఇప్పుడు కూడా తగ్గేదే లేదు. ఏంటంటే చంద్రయాన్ ఫోర్ మాత్రం తప్పనిసరిగా విజయాన్ని సాధిస్తుంది అని, అంతరిక్ష రంగంలో ఇక తిరుగులేని శక్తిగా ఎదుగుతుందని ఆశిద్దాం. జై హింద్, జై భారత్. chandrayaan four.
మనకు మంచి విజయాన్ని చేకూరుస్తుంది, మంచి చేస్తుందని, అక్కడ ఖనిజాలు, మట్టి అన్నీ రాకెట్ ద్వారా తీసుకువస్తామని తెలుసుకుందాం. జై భారత్, జై హింద్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, చాలా నాకు బూస్ట్ ఇచ్చినట్లుగా ఉంటుంది. ఇంతవరకు ఓపికగా చూసినందుకు కూడా మీ అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను ప్రతి ఒక్కరికి.